Audio Jungle.
ఏమి లోకేష్ గారు అయితేనేమి మైనార్టీల పక్షాన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మైనార్టీలను వేరుగా చూడకుండా ప్రత్యేకంగా క్రైస్తవుల పక్షాన అనేక కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. దానికి మొట్టమొదటిగా ప్రభుత్వానికి, సీఎం గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. క్రిస్మస్ ముందు పాస్టర్స్ గౌరవ వేతనం అయితేనేమి, క్రిస్మస్ సందర్భంగా ఎక్కడ కూడా ఎలాంటి అలజడులు కానీ, ఎలాంటి చర్చిల మీద కానీ, సేవకుల మీద కానీ ఎలాంటి ఎవరు కూడా ఏ హేళన కార్యక్రమాలు లేకుంటే అలాంటి పరిస్థితులు మన రాష్ట్రంలో లేకుండా ప్రభుత్వము అనేకమైనటువంటి నిర్ణయాలు చేసి పోలీసు వారికి సరైన డైరెక్షన్ ఇచ్చి శాంతి భద్రతలను కాపాడటంలో, మాకు రక్షణ కల్పించటంలో సీఎం గారు చూపినటువంటి చొరవకు ప్రత్యేకంగా సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా గత నెల 25వ తేదీన మైనార్టీస్ కమిషన్ వారు కొన్ని మా సమస్యల మీద, క్రైస్తవుల సంఘాల సమస్యల మీద కొన్ని డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఆ డైరెక్షన్స్ ఎవరికి కూడా అది హానికరమైనటువంటి కాదు. ఫిర్యాదుదారులైతేనేమి, రెస్పాండెంట్స్ కూడా ఇద్దరు కలిసిపోయి కాంప్రమైజ్డ్గా నిర్ణయాలు చేసి వాళ్ళ చర్చెస్ను సజావుగా కార్యక్రమాలు చేసుకోవటానికి, సజావుగా చర్చెస్ నడవటానికి కొన్ని కమిషన్ వారు కొన్ని ఆర్డర్లు, కొన్ని డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది. అయితే నవంబర్ 25 తర్వాత 27వ తేదీన కమిషన్ నుంచి ఉన్న వైస్ చైర్మన్ గారు, మెంబర్స్ కూడా వాళ్ళ కాలపరిమితి అయిపోవటం వల్ల కమిషన్ ఈరోజు కమిషన్లో ఎవరు కూడా కమిషన్ ఫుల్ బెంచ్ కానీ కమిషన్లో ఎవరు లేరు. ఇప్పుడు ఇమ్మీడియట్గా కార్యదర్శి గారు అంటే సెక్రటరీ గారు మాత్రమే అక్కడ అధికారిగా ఉన్నారు. ఆయన బెంచ్ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ను, ఆర్డర్స్ను రిలీజ్ చేయాల్సిన బాధ్యత అతనికి ఉన్నది. అతనికి ఎలాంటి అధికారం లేదు. బెంచ్ మీద నుండి ఇచ్చినటువంటి కమిషన్ వారు ఇచ్చినటువంటి ఆర్డర్స్ను కానీ డైరెక్షన్స్ను కానీ ఆపటానికి. కానీ ఆయన క్రైస్తవుల పక్షాన మరి ఆయన మనసులో ఏం పెట్టుకున్నాడో, లేకుంటే ప్రస్తుత ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని ఇట్లా క్రైస్తవులను ఇబ్బంది పెట్టడం వల్ల క్రైస్తవులలో ప్రభుత్వం మీద వ్యతిరేకత కల్పించాలని ఈయన మరి చేస్తూ ఉన్నాడో కానీ తెలియదు. కానీ ఆయన ఆ యొక్క కమిషన్ వారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ కానీ ఆర్డర్స్ కానీ రిలీజ్ చేయకుండా హోల్డ్ చేసి పెట్టాడు. అందుకోసం నేను ఇవ్వాలా లేదా అని ప్రభుత్వానికి లెటర్ రాశాను అని చెప్పేసి మాతో చెప్పాడు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి రాశాను, ఆయన దృష్టికి తీసుకెళ్ళాను అని చెప్పేసి మాతో చెప్పాడు. మేము వెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలవటం జరిగింది. తెలిస్తే అక్కడే ఆయన దృష్టికి పోలేదు. ఆయనకి ఏం లెటర్ రాసినానని ఆయన ఫోన్ చేసి అడిగితే సారు ఆయనకి ఏం చెప్తున్నాడంటే, ఈ ఆర్డర్స్ ఇవ్వకూడదు సార్, ఇవ్వద్దని చెప్పేసి మీకు లెటర్ మేము రాస్తున్నాము, ఎందుకంటే మెంబర్స్ మెయిల్ చేసినారు అని చెప్పేసి సార్కు చెప్పడం జరిగింది. అయితే కమిషన్కు ఉన్నటువంటి అధికారాలు కానీ కమిషన్ వారికి ఉన్నటువంటి ఇది ఏంటంటే, బెంచ్ మీద నుండి కూర్చొని ఎవరైతే చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, ఇన్ఛార్జి చైర్మన్ గారు కానీ ఆ రోజు బెంచ్ మీద నుండి ఇచ్చినటువంటి ఆర్డర్స్ను కానీ డైరెక్షన్స్ను కానీ ఆపటానికి మైనార్టీ కమిషన్లో ఉన్నటువంటి సెక్రటరీ గారికి ఎలాంటి అధికారం లేదు. ఇది అన్ని రకాలుగా యాక్ట్స్ చెప్తా ఉన్నాయి. అదే రీతిగా బెంచ్ నుండి చెప్పినాకే కమిషన్ ఆర్డర్స్ బయటికి ఇవ్వకపోతే ఇంకా కమిషన్కు విలువ ఏముంటుంది? ఆ ఇచ్చిన ఆర్డర్స్లో చాలా థ్రెటనింగ్ ఉన్న సంఘాలు ఉన్నాయి. కొన్ని అనేక సమస్యలు ఇమీడియట్గా రెండు వర్గాలు గొడవ పడి వాళ్ళకు సేఫ్టీ లేదని చెప్పేసి పోలీసు వారికి కూడా ఇచ్చిన డైరెక్షన్స్ ఉన్నాయి. అలాంటి డైరెక్షన్స్ను కూడా రిలీజ్ చేయకుండా క్రైస్తవుల పక్షాన ఒక కుట్రపూరితంగా, కక్షపూరితంగా మైనార్టీ కమిషన్లో ఉన్నటువంటి సెక్రటరీ గారు చేస్తూ ఉన్నారు. అయితే ఇది మేము సార్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు సారు దానికి స్పందించి ఎంబడే నేను దీని మీద తగిన చర్యలు తీసుకుంటాను, మీరు ఖచ్చితంగా కొంత వెయిట్ చేయండి అని చెప్పేసి చెప్పినారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ప్రభుత్వానికి చెడ్డ పేరు ఇలాంటి కొద్దిమంది అధికారుల ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మేము మీడియా ద్వారా మేము సీఎం గారికి మేము విజ్ఞప్తి చేస్తుంది ఒకటే, పీపుల్ ఉన్నారు రాష్ట్రంలో కాబట్టి వీరి మధ్యలో ఐక్యతగా మైనార్టీ కమిషన్లో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
అలా లేని పక్షంలో మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాము, మైనారిటీ కార్పొరేషన్ నుంచి క్రిస్టియన్ కార్పొరేషన్ను ఎలా సపరేట్ చేశారో మైనారిటీ కమిషన్ నుండి కూడా క్రిస్టియన్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు క్రైస్తవుల ఈ అనేక సమస్యలు ఉన్నాయి. అనేక చర్చెస్ విషయాలలో అయితేనేమి, పాస్టర్స్ విషయాలలో అయితేనేమి చాలా సమస్యలు ఉంటున్నాయి. మా సమస్యలు మేము చెప్పుకోవటానికి కానీ పరిష్కరించుకోవటానికి కానీ మాకు సరైన నాయకత్వం లేదు. కాబట్టి క్రైస్తవుల పక్షాన ఏ నాయకుడు కూడా స్పందించే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడట్లేదు. కాబట్టి మాకు క్రైస్తవులను కూడా రాజకీయంగా కొంత అవగాహన కల్పిస్తూ సమాజాన్ని అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలని చెప్పేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరుకుంటా ఉన్నాము. ప్రస్తుత కూటమి ప్రభుత్వాన్ని
కలవడం జరిగింది. ఇందాక మా మిత్రులు చెప్పినట్టు మన మైనారిటీ కమిషన్లో ఉన్న సెక్రటరీ స్థాయి వ్యక్తి అయిన ఫక్రుద్దీన్ గారు కొన్ని ఉత్తర్వులను గత కమిషనర్, గత చైర్మన్ గారు ఇచ్చిన కొన్ని ఉత్తర్వులను ఆపి మొన్న రాష్ట్రంలో అనేక సంఘాలలో క్రిస్మస్ న్యూ ఇయర్ వేడుకలు సజావుగా జరగకుండా దాదాపు ఒక 20-25 వేల మందిని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇది క్రిస్టియన్స్కి సంవత్సరంలో ఒకసారే పండుగ వస్తుంది. ఆ పండుగనంతా చాలా ఉత్సాహంగా అన్ని మతాలు అందరితో కలిసి అందరూ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు. అలాంటి పండగని చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో మనసు ఇబ్బందితో బాధతో సెలబ్రేట్ చేసుకునే పరిస్థితి జరిగింది. అది కేవలము ఒక సెక్రటరీ గారి వల్ల, మైనారిటీ కమిషన్లో సెక్రటరీగా పనిచేస్తున్న ఆ వ్యక్తి వల్లనే జరిగింది. ఆ 8 సంఘాలకు సంబంధించిన ఉత్తర్వులను జారీ చేయకుండా అడ్డుకోవడం జరిగింది. ఆ ఉత్తర్వులను కనుక వాళ్ళు జారీ చేసి ఉంటే ఈ 20-25 వేల మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇబ్బంది కలిగేది కాదు. ఇది ఫస్ట్ మాకున్న ప్రధాన సమస్య. దీన్ని మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చాలా చక్కగా సమస్యను విని మాకు 2 రోజులు సమయం ఇచ్చి సమస్యనంతా డీప్గా విన్నారు. వినిన తర్వాత దీన్ని తగు చర్యలు తీసుకోవడానికి ఆ సెక్రటరీ గారిని కూడా పిలిపించి ముఖాముఖిగా మాతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ తర్వాత కూడా ఇప్పుడు నెక్స్ట్ కమిషన్ వచ్చేంత వరకు ఆపుదాం సార్ అని సెక్రటరీ గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అడ్వైజ్ ఇవ్వగా, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చాలా సీరియస్ అయ్యి మనము అక్కడ కమిషన్లో మెంబర్స్ ఎవరు లేనప్పుడు, కమిషన్ బెంచ్ ఖాళీగా ఉన్నప్పుడు ఈ పరిష్కారం ఎవరు చేయాలి, గవర్నమెంటే చేయాలి. కాబట్టి గవర్నమెంటే మనం చేద్దాము, మీరు దానికి సంబంధించి ఉత్తర్వులన్నింటినీ రెడీ చేయండి, నేను నాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి అని మనల్ని అడగడం జరిగింది. మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము క్రైస్తవుల పక్షాన. దీని మీద రిమార్క్స్ రాసి ఒక రిపోర్ట్ తయారు చేయమని చెప్పడం జరిగింది. సో మీ మీడియా మిత్రుల ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చిత్తూరు శ్రీధర్ ఐఏఎస్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రాబోయే రోజుల్లో మా కార్యాచరణ మేము గవర్నర్ గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు గారిని కూడా మేము కలవడం జరుగుతుంది. సో ఈ సమస్యలను త్వరగా సత్వరమే పరిష్కరించవలసిందిగా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మీడియా మిత్రుల ద్వారా ఇది ప్రజలకు తెలియజేస్తున్నాం. Thank you so much.